హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదేనమాట. అంటే ఈరోజు గురువారం కదా, ఇంక పొద్దున్నే తీసానండి. ఇంక పొద్దున్నే గురువారం అంటే చాలా హడావిడి ఉంటుందన్నమాట. ఇల్లు తుడుచుకోవడం, ఇంకా దేవుడి కాడి సామాన్లు, ఇంక మొత్తం కూడా ఈరోజే మొదలు పెడతాను నేను. ఎందుకంటే నేను కొంచెం కోడిగుడ్డు తిన్నాను అనమాట. కోడి అలా తింటే ఇంకా దేవుడి కాడి సామాన్ ఏమీ కదిలించను అనమాట. అందుకని చేయలేదు నిన్నైతే మటుకు. ఈరోజు పొద్దున్నే లేచేసి ఇంకా మా లడ్డుగాడికైతే 7:40కే స్కూల్ అనమాట. ఇంకా వాడిని లేపి వాడిని కూర్చోబెట్టి, ఇంకా మా ఆయన పీటీ లేదు, ఇంకా ఆయన వాకింగ్ చేసుకుంటూ ఇంకా వంట కూడా చేయాలన్నమాట. ఈరోజు అయితే మటుకు సాంబార్ పెట్టేస్తున్నాను. ఇంక ఇడ్లీకి అయితే వేసినాను అనమాట నేను మధ్యాహ్నం అయితేను. ఇంకా ఇడ్లీ సాంబార్ చేసి చాలా రోజులు అయిపోయిందిలే అన్నట్టు ఇంక ఇడ్లీ కూడా వేసేస్తే బాగుంటుంది, రెండింటికి కలిసి వస్తుంది. మళ్ళీ చట్నీ ఇవన్నీ చేసే దగ్గర లేట్ కాకుండా అని చెప్పి ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా సాంబార్ అయితే పెట్టేసి ఇడ్లీ పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా వడుకుతూ ఉంటాయి. ఇంక నేనైతే మటుకు ఇంక ఈ పని చేసేసుకున్నాను అనుకోండి, వాటి ముందు ముగ్గు పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా చక్కగా ఇంకా దేవుడి దగ్గర కూడా పూజ కూడా చేసేసుకోవచ్చు. అటు పొయ్యి కాడ పని చేసుకుంటా ఇటు దేవుడి కాడికి సంబంధించినవి అన్నీ చేసేసుకుంటే రెండు పనులు కలిసి వస్తే టైం అనేది ఎక్కడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. నేనైతే అలాగే చేసుకుంటానన్నమాట. ఇంకా మా లడ్డుగాడికి త్వరగా స్కూల్ కదా, ఇంకా వాడైతే మటుకు టిఫిన్ తినడానికి మారం చేస్తూ ఉంటాడు. ఇంక నేను పొద్దున్నే పని చేసుకుంటే వాడికి తినిపించేసేయచ్చు అనేది ఒక కారణం కూడా అనమాట. లేకపోతే ఈ ఎండకి తినకుండా పోయి నీరసం వచ్చేస్తుంది. నిన్న కూడా అలాగేనమాట, తినకుండా వెళ్ళిండు. ఇంక వీడితో ఇలా కాదని చెప్పి మళ్ళీ పోయి ఇచ్చొచ్చేసరికి ఇంకా నాకైతే మటుకు ఇంక నీరసం వచ్చిందండి. ఈ మెట్లు ఎక్కి దిగాలంటే ఈ ఎండాకాలం చాలా కష్టంగా ఉంటుంది. ఇంక ఇలాగైతే ఉందండి. ముగ్గు దగ్గర కూర్చుంటే ఇంకా గీస్తూ ఉండాలనిపించిద్ది. కాకపోతే వారాలప్పుడే ముగ్గు పిండితో వేస్తానమాట. ఒక్కొక్క రోజు టైం తక్కువగా ఉన్నిందనుకోండి, హడావిడైందనుకోండి, ముగ్గురైతే గీసేసి పసుపు కుంకుమ పెట్టేస్తానమాట. సర్లే ఈరోజు కొంచెం టైం పొద్దున్నే లేచాను కదా, టైం ఉందని చెప్పి ఇంకా గుమ్మం ముందు ఇలాగా ముగ్గు పిండితోటే ముగ్గు అయితే పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పూలు కూడా పెట్టేస్తున్నానండి. అదే కాక నేను పొద్దున ఆ కనకదుర్గమ్మ గుళ్ళో డ్యూటీ చేసే అన్నయ్య అయితే మటుకు మాల అయితే తెచ్చిచ్చాడనమాట. నేను బుధవారం కదా, ఇంకా నేను బుధవారం ఎందుకులే, రేపైతే గురువారం చక్కగా అమ్మవారికైతే అమ్మవారి దగ్గర తెచ్చిన మాల కదా, ఇంకా గుమ్మానికైతే వేసుకోవచ్చు అని చెప్పి ఇల్లు వాకిలి అన్నీ నీట్గా శుభ్రంగా తుడుచుకొని ఇలా గుమ్మం ముందు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా చక్కగా వేసేసుకోవచ్చు అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట. ఇంకా అందుకోసం ఇంకా చక్కగా ముగ్గులు అన్నీ వేసేసిన తర్వాత పెడదామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న మాల అయితే తీసేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా చెప్పాను కదండి సాంబార్ చేశానని, సాంబార్ అయిపోయింది, అన్నం కూడా వంచేసాను. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇదైతే ముట్టుకు ఇది పెట్టేసి ముగ్గేసి వచ్చాను అనమాట. ఇంకా తర్వాత పెడదాంలే ఈ వీడియో అని చెప్పి ఇప్పుడైతే పెట్టాను ఈ వీడియో అయితే మటుకు. ఇంక ఇలాగైతే ఇడ్లీ పిండి అయితే నిన్ననే వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఎందుకంటే ఎండాకాలం కదండి, ఇంక ఊరికనే పులిసిపోతా ఉంది పిండి అయితే మటుకు బొరబొర అయిపోయింది మొన్నైతే వేసినప్పుడు. ఇంకా పుల్లగా ఉంది కదా అని చెప్పి వాటితైతే బోండాలు అయితే వేసేసాను. ఇంక ఈ ఎండాకాలం పిండిలు నిలబడడం చాలా కష్టం అండి. ఇంక దోశ పిండి అయినా అంతే, ఇడ్లీ పిండి అయినా అంతేను. నాకు మామూలుగానే పులిసిపోయిద్ది. ఒక్కొక్కరి చెయ్యి ఒక్కొక్కలాగా ఉంటుంది అంటారు కదా, ఊరినే పులిసిపోయిద్ది వీళ్ళ చేతితో చేస్తేనన్నట్టు. ఇంకా అంతే నేను కూడాను. ఇంకా అందుకే పిండి లేయంగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా అప్పుడు పిండి కొంచెం పులవకుండా మామూలుగానే ఉంటుంది పెట్టుకున్న రోజులు కూడాను. చెప్పాను కదండి అన్నయ్య మాల తెచ్చిచ్చాడని చెప్పి, ఇంకా గుళ్ళోది అమ్మవారి దగ్గరది. ఇంకా ఆ మాల బయట పెట్టుంటే ఇంకా గుమ్మానికైతే వేసేసి ఇంకా దీపారాధన చేసుకుందాంలే అన్నట్టు ఇంకా గుమ్మానికైతే వేసేసి ఇలా చక్కగా పెట్టేశాను. ఇంకా గుమ్మం ముందు ముగ్గు చూడండి ఎంత బాగుందో. ముగ్గు పెట్టుకుంటే కలకలలాడుతూ ఉంటుందండి. నేనైతే రోజు ముగ్గు పెట్టుకుంటానన్నమాట, నాకు అది ఇష్టము. ఇంకా అంతేనమాట, ఒక అలవాటు, మంచి అలవాటు, ఇంక కంటిన్యూ చేస్తానే ఉంటాను. ఎప్పుడు కూడా ముగ్గు పెట్టకుండా అస్సలు ఉండను. ఇంకా నేను అవన్నీ చేసుకుంటా ఉంటే ఇంక మా వారైతే మటుకు పటాలకి చక్కగా పూలన్నీ పెట్టేసి ఇంకా దీపారాధన అయితే చేస్తూ ఉన్నారు. మా లడ్డుగాడు హాల్ టికెట్ అండి అక్కడ ఉండేది. రేపు 9వ తేదీ నుంచి ఎగ్జామ్స్ పెడుతున్నారంట. ఇంకెప్పుడైనా కూడా అంతేనమాట. ఇంకా హాల్ టికెట్ ఇస్తే ఏ ఎగ్జామ్కైనా అంతేనండి, మామూలు పబ్లిక్ ఎగ్జామ్కే కాదు, మామూలుగా టెస్టులు పెడతారు కదా, వాటికి హాల్ టికెట్ ఇస్తారు కదా, FA3 FA1 అలాగా, వాటికి కూడా హాల్ టికెట్ ఇస్తే అది తెచ్చి ఇంక దేవుడి కాడ పెట్టి ఒక పెన్ను పెట్టుకుంటాడు. ఇంకా చక్కగా ఇంక ఎగ్జామ్ రాసే రోజు నా చేత మా ఆయన చేత ఎవరో ఒకరి చేత ఇప్పించుకొని ఇంకా ఆల్ the best చెప్పించుకొని ఇంక ఎగ్జామ్ అయితే రాసొస్తాడనమాట. అదొక సెంటిమెంట్ అండి వాడికైతే మటుకు. ఇంక ఈరోజు గురువారం అమ్మవారి దగ్గర ఇలా అలంకరించేసుకొని ఇంకా చక్కగా పూజ అయితే చేసుకున్నామన్నమాట. నిన్నైతే మటుకు మల్లెపూలు వస్తే మాలలాగా వేసేయచ్చు అని చెప్పి మల్లెపూల మాల అయితే తీసుకున్నాను. చక్కగా ఉందండి మాల అయితే మటుకు చిక్కగాను. ఇంకా ఆ మాలని మాలలాగా వేసేసి ఇంక ఇలాగైతే పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంట్లో పూజ చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. నాకన్నా మా ఆయనకి చాలా ఇష్టము, ఓపికగా చేస్తారనమాట. నేను ఆ పనులన్నీ చేసుకొచ్చేసరికి ఇంకా చక్కగా పటాలకి అన్నిటికీ పూలన్నీ నీట్గా పెట్టి పెట్టారు. చూడడానికి కలగా ఉండాలన్నమాట ఆయనకైతే మటుకు. ఇంకా అలాగే చేసేసి ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాం. మా లడ్డుగాడి స్కూల్ టైం అయిపోతుందని చెప్పి ఇంకా వాడు హడావిడి హడావిడిగా కుంకుమ పెట్టించేసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.